పేద ప్రజలకు సేవచేయాలనే సంకల్పంతో తన తండ్రి బొట్టు కుమారస్వామి జ్ఞాపకార్థం ఫ్రీ మెడికల్ క్యాంప్ నిర్వహించినట్లు డాక్టర్ బి మల్లేశ్వర్ తెలిపారు. వరంగల్ జిల్లా మొగిల్చెర్లలో Lalitha kidney centre doctor Bottu Malleshwar తండ్రిగారైన బొట్టు కుమారస్వామి జ్ఞాపకార్థం సేవ చేయాలనే లక్ష్యంతో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించి మందులను అందించారు. కార్యక్రమంలో డాక్టర్ మోహన్ రావు, అమితేష వినీత్, రవితేజ, బొట్టు కుమారస్వామి కుటుంబ సభ్యులు నాగరాజు, దేవేందర్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
స్లో ఇట్లా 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 స్లో అట్లనే స్లోగా స్లోగా స్లోగా.
చందన్ హాయ్ చెప్పమ్మా.
మెడికల్ షాప్ దగ్గర కూడా.
ఓకేనా?
మళ్ళీ వాళ్ళు డబల్ ఇచ్చుకుంటారు. పొద్దున సాయంత్రం అవుతుంది. ఏం కావాలి? మళ్ళీ కూడా కావాలా?
నేను doctor Malleshwar, nephrologist, Lalitha Sri kidney centre. మేము మా నాన్నగారి జ్ఞాపకార్థం మా సొంత స్వగ్రామమైన మొగిల్చెర్లలో ఉచిత మెగా వైద్య శిబిరం చేయడం జరిగింది. దానిలో దాదాపుగా ఒక 6 డాక్టర్లు, వివిధ స్పెషలిస్టులను తీసుకురావడం జరిగింది. ఇక్కడ దాదాపు 800 నుంచి 1000 మంది వరకు పేషెంట్లని మేము రకరకాల టెస్టులు చేసి రోగ నిర్ధారణ చేసి దానికి తగినటువంటి మెడిసిన్స్ ఉచితంగా ఇవ్వడం జరిగిందనమాట. దీనికి నాకు సహకరించిన మా కుటుంబ సభ్యులు, మా బొట్టు నాగరాజు, మా అన్న చిన్నన్నయ్య వెంకటేశ్వర్లు, ఇంకా డాక్టర్ మోహన్ రావు గారు, నాకు మా కజిన్స్ అండ్ గ్రామ పెద్దలందరూ సహకరించడం జరిగింది. సో ఇంత పెద్ద మెగా వైద్య శిబిరాన్ని సక్సెస్ చేసిన గ్రామ ప్రజలకి, గ్రామ పెద్దలకి, మా కుటుంబ సభ్యులకి అండ్ మెడికల్ రిప్రజెంటేటివ్స్కి, వచ్చిన డాక్టర్లందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మల్లేశ్వర్ నెఫ్రాలజిస్ట్ గారి జన్మదినం సందర్భంగా మా నాన్నగారి స్మారకార్థం ఈ కార్యక్రమాన్ని మా గ్రామంలో ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇంత ముందుకు మా నాన్నగారి పేరు మీద కూడా కార్యక్రమాలు నిర్వహించాము. ఈ విధంగా ఈ పుట్టినటువంటి గ్రామాన్ని మనం ఈ పుట్టినటువంటి నేలకు సేవ చేయాలనే సామాజిక స్పృహతో ఇంకా తన మిత్రులైనటువంటి అనేక మంది డాక్టర్లని, మెడికల్ రిప్రజెంటేటివ్స్ని మరియు ఒక మా హాస్పిటల్ సిబ్బందిని, మా సోదరులందరినీ సహకారంతో ఈ గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అయితే మా గ్రామస్తులకి మాకు సేవ చేసేటువంటి అవకాశం దొరకడం అనేది మా బ్రదర్ ద్వారా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. ఇలాంటి ఇంకా అనేక ఎన్నో కార్యక్రమాలు చేయాలని వాడికి ఆ దేవుడు అష్టైశ్వర్యాలు, సుఖశాంతులు, మంచి సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఆయుష్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇది మా నాన్నగారు వెళ్ళిన మా పెద్దన్నయ్య మా నాన్నగారి లాగా ముందుంటూ మమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్తున్నాడు. ఆయన మార్గంలో నడుస్తున్నందుకు చాలా సంతోషంగా మా గ్రామస్తులందరికీ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.